రేపు నుంచి స్టార్ట్ చేద్దాం అనుకున్నాను, ఈ టూ డేస్ కోసం కదా.
రేపటి నుంచి వేయండి అన్న, రేపటి నుంచి వేయండి.
అన్న, అదే థౌసండ్ రూపీస్కి వచ్చేసి హండ్రెడ్ ఎంఎల్ అన్న.
వన్ అవునన్న అవును, వంద ఎంఎల్ వెయ్యి పిల్లలు,
సరే, ఏమన్నా?
వంద ఎంఎల్ వెయ్యి పిల్లల ప్రకారం ఇచ్చేయండి.
సర్లే, నేను చేసుకుంటాను. అదే మామూలు ఇది మామూలు టైంలో యాంటీబయాటిక్ ఇచ్చేసుకోవచ్చు కదా మార్నింగ్ టైంలో
ఇచ్చేయండి అన్న, ఏం ప్రాబ్లం.
యాంటీ.
అట్లుంటుంది అన్నయ్యతో జర్నీ అంటే. అప్పుడు చెప్పాను కదా ఊరు వెళ్దామని రెడీ అయ్యి ట్వంటీ ఫోర్ అవర్స్ అవుతుందని. ఆ రోజు కూడా రెడీ అయ్యాక అన్నయ్యకి ఏదో వర్క్ వచ్చి ఇంకా క్యాన్సిల్ అయిపోయింది. ఇంక ఇప్పుడు అయితే తీసుకెళ్తున్నాడు. ఇంక ఇక్కడ కూడా ఎవరో ఫ్రెండ్ కలిస్తే ఇంకా మేము ఇంకే దిగి కొంచెం సెల్ఫీ వీడియో అయితే తీసుకుంటున్నాము. అన్నయ్యతో ఊరు వెళ్ళినప్పుడు భలే ఉంటుంది అసలు, బాగుంటుంది. ఇంకా కాకపోతే కొంచెం కరెక్ట్ టైంకి రాడనమాట. ఈ ఫోన్లో ఒకటి బాగా వస్తూ ఉంటాయి. ఇంక ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ డే అన్నయ్య పిల్లలందరూ కలిసి చెరువు దగ్గరికి వెళ్ళారు ఫిష్ తీసుకురావడానికి. ఇలాంటి ఫిష్ తినడం అంటే నిజంగా నాకైతే అదృష్టం ఉండాలనిపిస్తుంది. హైదరాబాద్లో ఫిష్ ఎలా ఉంటాయంటే అబ్బా అస్సలు బాగోవు, చాలా అంటే అంత ఐస్లో పెడతారు కదా. ఇలాంటి ఫ్రెష్వి మళ్ళీ అమ్మ చేసింది కదా, అసలు ఇంకా మాటల్లో చెప్పలేము, అంత బాగుంటుంది. నాకు చాలా ఇష్టం అసలు ఫిష్ అంటే. అవి ఊర్లో దగ్గర ఉన్న ఫిష్ చాలా బాగుంటాయి. రీసెంట్గా అమ్మ వాళ్ళు వచ్చినప్పుడు ఇక్కడ హైదరాబాద్లో తెచ్చాను, అసలు ఆ టేస్టే రాలేదన్నమాట. ఇంకా చెరువు దగ్గరికి ఫ్రెష్ అనమాట పిల్లలు వెళ్ళారు. కొంచెం ఫిష్ని మొత్తం కవర్ చేయమని చెప్పాను, కానీ వాళ్ళు ఫిష్ని కంటే మొత్తం ఇక్కడ క్రౌడ్ ఉంది కదా వాళ్ళని మాత్రమే కవర్ చేశారు. ఇంకా చెరువు దగ్గరికి వెళ్ళారు అన్నయ్య పిల్లలు తే ఫిష్ తీసుకొద్దామని. ఇక్కడ చూడొచ్చు లైవ్ ఫిష్ అనమాట, ఇవన్నీ కూడా భలే ఉన్నాయి. వాళ్ళు ఏం చేస్తున్నారో అర్థం కావట్లేదు అక్కడ. అయితే ఆ ఫిష్ను చూపిస్తే బాగుంటుందని వ్యూవర్స్ అందరికీ తెలియదు కదా, ఇట్లా తెలియని వాళ్ళు కూడా చూస్తారు కదా అని చెప్పేసి చూడండి ఎలా వేశారో. నేను జస్ట్ ఫిష్ అంటే కొన్ని కొన్ని ఛానల్స్లో చూసాను, లైవ్ ఫిష్ మార్కెట్స్లో ఎలా పోస్తారు అదేవిధంగా చెరువు దగ్గర కూడా అలాగే ఉంటాయని చెప్పేసి తీయమన్నాను అనమాట.
అరే మన ఇండియాలో షార్క్ ఉందారా నిజంగా? షార్క్.
కేరళ షార్క్ తింటారు.
శ్రీనివాస్, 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 ఇది చూడు, దీన్ని ఏమంటారు శ్రీనివాస్?
అరే పదరా వెళ్దాం.
ఇంకా చెరువు దగ్గరికి వెళ్ళి అయితే మొత్తానికైతే ఫిష్ తీసుకొచ్చారు. మొత్తం ఇలా ఎన్ని రకాల ఫిషెస్ ఉంటాయో అవి కూడా చూపిస్తే చాలా బాగుండేది. కాకపోతే వీళ్ళకి వీడియో ఇంకా తీయడం రాలేదు. చూసారు కదా, ఇవి ఇంకా బ్రతికే ఉన్నాయి, లైవ్ ఫిష్ అనమాట. చాలా టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. ఇక్కడైతే క్లీనింగ్ అయితే ఇంత బాగా చేస్తారు. మనం హైదరాబాద్లో తీసుకున్న ఫిష్కి అసలు ఇంత క్లీన్ అయితే చేయనే చేయరు. అసలు మామూలుగా పైన తీసేసి ఇస్తూ ఉంటారు. ఎంత చూడండి, ఇంటి దగ్గర మంచిగా నీట్గా వాష్ చేసి అమ్మ అయితే ఎంత బాగా కర్రీ చేస్తుంది అంటే చాలా బాగుంటాయి. ఇక్కడైతే ఉల్లిపాయలు డ్రై రోస్ట్ చేసింది, అలాగే ధనియాలు, మెంతులు, జీలకర్ర ఇవి కూడా డ్రై రోస్ట్ చేసి పెట్టింది పౌడర్. ఫిష్లో కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకా మసా అది మెంతులు జీలకర్ర పౌడర్ ఏమో మరిగేటప్పుడు వేస్తారు. ఇవన్నీ కారం, సాల్ట్ అవన్నీ కూడా పట్టించేసింది అల్లం వెల్లుల్లి పేస్ట్తో సహా. ఫస్ట్ అయితే ఇప్పుడు ఇంకా దీన్ని ఆయిల్, పల్లి ఆయిల్తో చేస్తుంది అనమాట కర్రీ, చాలా టేస్ట్ వస్తుందంట. పల్లి ఆయిల్ వేసిన తర్వాత దీంట్లో కొంచెం ఏం వేసిందంటే ఉల్లిపాయల పేస్ట్ చూపించాం కదా ఇందాక, ఆ ఉల్లిపాయల పేస్ట్ వేసింది, మిక్సీ చేసింది. ఆ పేస్ట్ వేసిన తర్వాత ఇంకా డైరెక్ట్ ఇవి ఫ్రై అయిన తర్వాత ఇంక మన ఫిష్ అన్నీ పట్టించుకున్నాం కదా అవన్నీ వేసేస్తుంది. ఫస్ట్ పసుపు అయితే వేసింది, ఎందుకంటే ఫిష్ ముక్కలు వేసిన తర్వాత గరిటె పెట్టకూడదు కాబట్టి అన్నీ పర్ఫెక్ట్గా వేసేసి వాటిని టాస్ చేయడమే. గరిటె లాస్ట్లో అంటే పులుసు వేసాక ఒకసారి పెట్టింది, మామూలుగా అయితే ముక్కలన్నీ వేసిన తర్వాత టాస్ చేసింది. ఇది యాక్చువల్లీ నైట్ టైం అనమాట కర్రీ చేస్తుంది, ఇంకా డే టైం అయితే చాలా బాగా వచ్చేది. మొత్తం ఇలా ఇంకా టాస్ చేసేస్తుంది. చాలా బాగుంటుంది అసలు, ఏం సింపుల్ ఇంగ్రీడియంట్స్ వేసినట్టే అనిపిస్తుంది. ఇదే యాజ్ టీజ్గా నేను వేస్తాను, అసలు ఆ టేస్టే రాదు. ఈ ఫిష్ కర్రీ కంటే నల్ల చింతపండు అయితేనే చాలా బాగుంటుంది అంటే అమ్మ అందుకే కొంచెం నల్ల చింతపండు అంత ఫ్రిడ్జ్లో కాకుండా కొంచెం బయట పెట్టినప్పుడు అది బ్లాక్ అవుతుంది. అదే అదే ఫిష్ కర్రీకి చాలా టేస్ట్ ఉంటుందంట. ఇందులో కొంచెం మెంతుల జీలకర్ర పౌడర్ వేసింది, అలాగే గరం మసాలా కూడా కొంచెం వేసింది. చాలా బాగుంది. ఇదే విధంగా నేను ట్రై చేస్తే కానీ ఆ టేస్ట్ అయితే రాదు. తర్వాత మా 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 పిల్లలు అసలు ఫిష్ అస్సలు తినరు, ఇంకొక ఇద్దరు కూడా తినరు. కానీ ఒక మా చిన్న బాబు కొంచెం నాన్ వెజ్ తింటాడు కాబట్టి వాడి కోసం అయితే ఇలా ట్రై చేశాను. ఫస్ట్ టైం తిన్నాడు చక్కగా. ఇది ఫ్రెండ్స్ ఫిష్ కర్రీ అయితే. ఇక్కడ నేను ఫిష్ కర్రీ చేసుకోవాలంటే మాత్రం ఎంతో పని ఉన్నట్టుగా అనిపిస్తుంది. అమ్మ అయితే సింపుల్గా చేస్తుంది, చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching friends.